స్వపక్షంలో ఉండి కొంతమంది విపక్షం పాత్ర పోషిస్తారు. ఆయనకు మేయర్కి ఏదో లేదో లొల్లి ఉంటుంది. ఇట్లాంటి మంచి అలవాట్లు కావు. అందుకే నేనే చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో కౌన్సిల్ హాల్లోకి అలౌ చేయొద్దని కమిషనర్ గారు పాటిస్తున్నారని నేను అనుకుంటున్నా. అయిపోయినాక తప్పకుండా బ్రీఫ్ చేయండి, మంచిగా ప్రెస్ నోట్ విడుదల చేయండి. కమిషనర్ గారిని, మేయర్ గారిని, అందరిని, డిప్యూటీ మేయర్ గారిని కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. అంతేగాని ఇక్కడ కూర్చొని కేవలం లొల్లి పెట్టుడు, ఇక్కడ కూర్చొని ఎంత లొల్లి పెడితే అంత మంచిదనుడు మాత్రం మంచి ఆలోచన కాదు. ఇంకొక మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇవాళ మీరు అడగకుండానే ప్రభుత్వం ఎన్నో చేస్తూ ఉంది. మీరు అడగలేదు మమ్మల్ని, అన్ని ఎల్ఈడి లైట్లు పెట్టండి, స్ట్రీట్ లైట్స్ అని మీరు అడగలేదు. మీకు విద్యుత్ ఆదా కావాలి, ఖర్చులు ఆదా కావాలనే ఎల్ఈడి లైట్స్ పెట్టినాం. మంచినీళ్ళు గతంలో ఎట్లుండే 2014 ముందు, ఇవాళ ఎట్లుందో నాకంటే బాగా మీకే తెలుసు. పారిశుద్ధ్యం ఆనాడు ఎట్లుండే, ఈరోజు ఎట్లుందో మీకే తెలుసు. నిధులు వరదలాగా వస్తూ ఉన్నాయి ఈరోజు. బ్రహ్మాండంగా పట్టణ ప్రగతి కార్యక్రమం ప్రారంభం అయిన తర్వాత అయితే పెద్ద ఎత్తున నిధులు వస్తూ ఉన్నాయి. ఇవాళ అప్పుడప్పుడు మాకే అనిపిస్తుంది ఆశ్చర్యంగా, కొన్ని కొన్ని పట్టణాలకు పోయినప్పుడు ఇన్ని కోట్లు అన్ని కోట్లు అని చెప్తా ఉంటే, ఇంతకుముందు కమలాకర్ గారు చెప్పినట్టు గతంలో ప్రభుత్వాల్లో కోటి రూపాయల కోసం 10 సార్లు తిరిగినా, 20 సార్లు తిరిగినా, 100 సార్లు తిరిగినా కోటి రూపాయల కోసం నానా తంటాలు పడేది. ఇవాళ అట్లాంటిది బ్రహ్మాండంగా పుష్కలంగా నిధులు వస్తూ ఉన్నాయి. సరే, కార్పొరేటర్లకు ఎట్లుంటుందంటే మెయిన్ రోడ్లు బాగైనాయి, ఆన్లైన్లోనో పెట్టినరు అదేదో ప్రోగ్రాంలా, కానీ మా రోడ్ల సంగతి ఏంది, నేను మాట ఇచ్చిన కదా, నా సంగతి ఏంది, నా డివిజన్ సంగతి ఏంది, గిన్ని పైసలు వస్తే ఈక్వల్గా వంచాలి కదా, ఈ లెక్క కార్పొరేటర్లది ఉంటుంది. కానీ వాస్తవం ఏంటంటే అల్టిమేట్గా ప్రజలకు అవసరం ఎక్కడ ఉంది, ప్రజలకు ఏ అవసరం ఎక్కడ ఉంది, ఏ డివిజన్లో ఎంత ఉంది, ఆ దామాషా ప్రకారం ఖర్చు పెట్టాలి తప్ప కార్పొరేటర్కి ఇన్ని అని చెప్పి పంచుకొని ఖర్చు పెడితే దానివల్ల లాభం అయితే ప్రయోజనం అయితే ఉండదు. దయచేసి ఈ మాట అంటున్నాను, బాధపడకండి. మీరు ఇచ్చింటారు హామీలు, ఎలక్షన్లో తిరిగినప్పుడు అందరం హామీలు ఇస్తాం, ఇది కావాలంటే తప్పకుండా చేస్తా పో, నాకైతే ఓటే అంటాం అందరం. తర్వాత అప్పుడప్పుడు కాకపోతే బాధపడతాం, తప్పేం లేదు. కానీ దయచేసి సంస్కారవంతంగా బ్రహ్మాండంగా అధికారులు కూడా డిమారలైజ్ కాకుండా, వాళ్ళ నైతిక స్థైర్యం దెబ్బతినకుండా మర్యాదగా సమయస్ఫూర్తితో పనులు సాధించుకోవాలి. ముఖ్యంగా సీనియర్ కార్పొరేటర్లు చాలామంది ఉన్నారు, మా యాదాన్ ఉన్నాడు, ఇంకా చాలామంది ఉన్నారు సీనియర్ కార్పొరేటర్లు, 3 సార్లు 4 సార్లు 5 సార్లు గెలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. వారందరితో కూడా నా విజ్ఞప్తి ఏమంటే, నేను మేయర్ గారితో మంత్రి గారితో కూడా విజ్ఞప్తి ఏమంటే, అవసరమైతే ఆస్కీతో ఇంకా నవీనంగా, ఇంకా నూతనంగా, వినూత్నంగా ఏం కార్యక్రమాలు చేయొచ్చు. ప్రతి శనివారం రీథింక్ డే అని పెట్టుకున్నాం. అంటే మన ఇళ్ళల్లో ఇప్పుడు మనం ఎండాకాలం, మనం వానాకాలం వచ్చిందంటే నాలాలన్నీ సాఫ్ చేస్తాం, పూడిక తీసే కార్యక్రమం చేస్తాం. ఏమేమి దొరుకుతున్నాయి నాలాలల్లో?